కూడి వచ్చిన సహోదరి సహోదరులందరికీ మన ప్రభు క్రీస్తు నామంలో మరొక మారు వందనములు తెలియజేస్తున్నామండి. దేవత్వము అనే సందేశాన్ని మనం నేర్చుకుంటూ ఉన్నాం. దేవత్వంలో లోకం పుట్టక మునిపే ఎవరెవరు ఉన్నారు అనేది మనం చూసాం. తండ్రి యొక్క దేవుడు, ప్రభు అయిన యేసు, పరిశుద్ధాత్ముడు ఉన్నాడని మనం చూసాం. సృష్టి నిర్మాణంలో వారి పాత్రలు ఏంటి అది కూడా మనం ఆలోచన చేసాం. తర్వాత దేవత్వంలో వారి పాత్రల గురించి మనం నేర్చుకుంటాం. దేవత్వంలో వారి పాత్రలు, సృష్టి నిర్మాణంలో వారు ఏమేం చేశారో మనం నేర్చుకున్నాం. అయితే దేవత్వంలో వారి పాత్రలు, వారు ఏమేం చేస్తారు? మొదటిగా తండ్రి యగు దేవుడు, దేవుని పాత్ర ఏంటి? దేవత్వంలో దేవుని పాత్ర ఏంటి? ఎఫెసీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 8వ వచనం నుండి మాటలు రాయబడ్డాయి. ఎఫెసీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 8వ వచనం నుండి 10వ వచనం వరకు,
కాలము సంపూర్ణమైనప్పుడు
కాలము సంపూర్ణమైనప్పుడు అన్నాడు.
జరగవలసిన ఏర్పాటును బట్టి
కాలము సంపూర్ణమైనప్పుడు జరగవలసిన ఏర్పాటును బట్టి ఆయన తన సంకల్పం చొప్పున
ఆయన తన సంకల్పం చొప్పున తన చిత్తమును గూర్చిన మర్మమును మనకు తెలియజేసి
తన చిత్తమును గూర్చిన మర్మమును మనకు తెలియజేసి మనకు సంపూర్ణమైన జ్ఞాన వివేచన కలుగునట్లు ఆ కృపను మన ఎడల విస్తరింపజేసెను.
మనకు సంపూర్ణమైన జ్ఞాన వివేచన కలుగుటకు ఆ కృపను మన ఎడల విస్తరింపజేసెను. ఈ సంకల్పను బట్టి ఆయన పరలోకంలో ఉన్నవే కానీ
ఈ సంకల్పాన్ని బట్టి పరలోకంలో ఉన్నవే కానీ భూమి మీద ఉన్నవే కానీ సమస్తమును క్రీస్తునందు ఏకముగా సమకూర్చవలెనని తనలో తాను నిర్ణయించుకొనెను.
భూమి మీద ఉన్నవే కానీ సమస్తమును క్రీస్తునందు ఏకముగా సమకూర్చవలెనని తనలో తాను నిర్ణయించుకొనెను. మరియు
చాలు. తనలో తాను ఎవరు తనలో తాను నిర్ణయించుకున్నది?
నిర్ణయించు తండ్రి
తండ్రి యొక్క దేవుడు. తన సొంత ఆలోచన, సంకల్పం. సంకల్పము దేవునిది. ప్లాన్ ఎవరిది? దేవుడిది. ఏం ప్లాన్ చేశాడు? కాలము సంపూర్ణమైనప్పుడు జరగవలసిన ఏర్పాటును బట్టి ఆయన తన చిత్త ప్రకారమైన దయా సంకల్పం చొప్పున భూమి మీద ఉన్నవే కానీ పరలోకంలో దృశ్యమైనవే కానీ అదృశ్యమైనవే కానీ సమస్తమును క్రీస్తునందు ఏక నిర్ణయ సొంత ఆలోచన అన్నమాట. దేవుని సొంత ఆలోచన, సొంత మనస్సులో నుంచి సంకల్పం వచ్చింది. సంకల్పం క్రీస్తు ద్వారా సమస్తాన్ని ఏకం చేయాలి అని దేవుడు సంకల్పం చేసుకున్నాడు. సమస్తాన్ని ఏకం చేయాలి. సంకల్పం ఎవరిది?
తండ్రి.
తండ్రిది. దేవుడు ప్లాన్ చేశాడు. దేవుడు తన మనసులో నుంచి వచ్చింది సంకల్పం అనేది. సంకల్పం యేసుప్రభు చేయలేదు, సంకల్పము తండ్రి యొక్క దేవుడు చేశాడు. ఈ సంకల్పంలో యేసు ప్రభు ఎప్పుడు భూమి మీద పంపించాలో, ఎప్పుడు యేసు ప్రభు సిలువేయబడాలో, ఎప్పుడు క్రీస్తు ప్రభు సంఘం భూమి మీద ఏర్పాటు చేయాలో, ఇదంతా కాలాలు నిర్ణయించేది ఎవరంటే తండ్రి అన్నమాట. కాలాలు నిర్ణయించేది తండ్రి. యేసు ప్రభువుకి కాలం మీద అధికారం లేదు. నిర్ణయించేవారు ఎవరు? తండ్రి యొక్క దేవుడు. తండ్రి యొక్క దేవుడు కాలం నిర్ణయిస్తాడు ఆయన. యేసు ప్రభు స్వయంగా చెప్పాడు. అపోస్తల కార్యాలు 1వ అధ్యాయం, అపోస్తల కార్యములు 1వ అధ్యాయము 7వ వచనంలో ఈ మాట రాయబడింది. యేసు ప్రభు దగ్గర శిష్యులు వచ్చి మాట్లాడుతున్నారు.
కాలములను కాలములను సమయములను
శిష్యులు వచ్చి ఏం మాట్లాడారంటే 1వ అధ్యాయం 6వ వచనంలో, ఇశ్రాయేలీలకు మరలా రాజ్యం అనుగ్రహిస్తావా అని యేసు ప్రభువుని అడిగారు.
ఆయన
అప్పుడు యేసు ప్రభు కాలములు సమయములు తండ్రి తన స్వాధీనంలో ఉన్నాయి.
తండ్రి తన స్వాధీనములో ఉంచుకొని ఉన్నాడు.
కాలాలు సమయాలు ఎవరి స్వాధీనం?
తండ్రి
తండ్రి స్వాధీనం. కాలము సమయము తండ్రి స్వాధీనమందుంచుకొని ఉన్నాడు. వాటిని తెలుసుకొనుట మీ పని కాదు.
కాదు.
కాలాలు నిర్ణయించేవాడు తండ్రి యొక్క దేవుడు. యేసు ప్రభు ఏ కాలంలో పుట్టాలో నిర్ణయించింది తండ్రి. ఏ కాలంలో సిలువేయబడాలో నిర్ణయించింది తండ్రి. తండ్రి కాలము సంపూర్ణమైనప్పుడు జరగవలసిన ఏర్పాటును బట్టి ఆ ఏర్పాటు సంకల్పము దేవుడు చేశాడనమాట. కాలాలు నిర్ణయించేవాడు తండ్రి యొక్క దేవుడు. గలతీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 4వ వచనంలో, గలతీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 4వ వచనంలో క్రీస్తు కన్యక గర్భాన పుట్టాలి అని నిర్ణయించింది దేవుడు. దేవుడు ధర్మశాస్త్రము నెరవేర్చి ధర్మశాస్త్రాన్ని ఎత్తివేయడం.
చదువు అక్కడ రాయబడింది.
అయితే కాలము సంపూర్ణమైనప్పుడు
అయితే కాలము సంపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుని పంపెను.
దేవుడు తన కుమారుని ఆయన స్త్రీ పుట్టి మనము దత్తపుత్రులం కావాలని ధర్మశాస్త్రమునకు లోబడి ఉన్న వారిని విమోచించుటకై
ఆయన స్త్రీయందు పుట్టి మనం దత్తపుత్రులం కావాలని ధర్మశాస్త్రం నుండి ధర్మశాస్త్రం కింద ఉన్న వారిని విమోచించుటకై ధర్మశాస్త్రమునకు లోబడిన వాడు ఆయన.
ధర్మశాస్త్రమునకు లోబడిన వాడాయెను.
అదనమాట. స్త్రీ గర్భాన పుట్టాలి యేసు ప్రభు. స్త్రీ గర్భాన పుట్టే ఈ నిర్ణయము ఎవరిదన్నమాట? అది తండ్రి యొక్క దేవుడిది. నిర్ణయాలు కాలాలు నిర్ణయించేది దేవుడు. యేసు ప్రభు యొక్క పోర్ట్ఫోలియో కాదు అది. పోర్ట్ఫోలియో ఇంగ్లీష్ పదం. అంటే యేసు ప్రభు యొక్క ఆధీనంలో లేదు. కాలాలు నిర్ణయాలు యేసు ప్రభు యొక్క ఆధీనంలో లేవు. ఎవరి ఆధీనంలో ఉన్నాయి? తండ్రి ఆధీనంలో ఉన్నాయి. తండ్రి నిర్ణయిస్తాడు ఏ సమయాన యేసు ప్రభు భూమి మీదకి వెళ్ళాలో, ఏ సమయాన యేసు ప్రభు శిలువ వేయబడాలో. 1వ అధ్యాయము 19వ వచనం నుండి పేతురు గారు రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయము 19వ వచనం నుండి ఈ మాటలు రాయబడ్డాయి.
అమూల్యమైన రక్తం చేత,
పేతురు గారు రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయము 19, 20 వచనాల్లో అమూల్యమైన రక్తం చేత అనగా నిర్దోషమును నిష్కలంకమగు గొర్రె పిల్ల వంటి క్రీస్తు రక్తం చేత విమోచింపబడతారని మీరు ఎరుగరా?
అనగా నిర్దోషమును నిష్కళంకమునగు గొర్రె పిల్ల వంటి క్రీస్తు రక్తము చేత విమోచింపబడితిరని మీరు ఎరుగరు కదా. ఆయన జగత్తు పునాది వేయబడక మునిపే నియమింపబడెను, కానీ
ఆయన జగత్తు పునాది వేయబడక మునిపే, అదిగో జగత్తుకు పునాది వేయబడక మునిపే, లోకం పుట్టక మునిపే దేవుడు యేసుని నిర్ణయించాడట.
వేయబడక మునిపే
దేనికోసం నిర్ణయించాడు? మానవ జాతి పాప పరిహారం కొరకు యేసు ప్రభు శిలువ మీద చనిపోవాలి. యేసు ప్రభు శిలువ మీద చనిపోతే మానవ జాతి పాపముల నుండి విమోచింపబడతారు. నిర్ణయించింది ఎవరు? తండ్రి. తండ్రి నిర్ణయించాడు. కాబట్టి కాలాలు సమయాలు తండ్రి స్వాధీనంలో ఉన్నాయి, యేసు ప్రభు స్వాధీనంలో లేవు. యేసు ప్రభు స్వాధీనంలో లేవని నువ్వు చెప్తున్నావు, గ్రంథం చెప్పిందా? గ్రంథం చెప్పిందా? అవును, గ్రంథం చెప్పింది. ఎక్కడ? యేసు ప్రభు స్వయంగా చెప్పాడు. యేసు ప్రభు స్వయంగా చెప్పాడు. మత్తయి సువార్త 24వ అధ్యాయం, 24వ అధ్యాయం 34వ వచనం చూడండి ఏముందో. మత్తయి సువార్త 24వ అధ్యాయం 34వ వచనంలో
ఇవన్నీ జరుగు వరకు
ఇవన్నీ జరుగు వరకు
ఈ తరము గతింపదని మీతో చెప్పుచున్నాను. ఆకాశమును భూమియు గతించును కానీ నా మాటలు ఏమాత్రమును గతింపవు. అయితే ఆ దినమును గూర్చియు ఆ గడియను గూర్చియు
బాగా గుర్తుపెట్టుకోండి. అయితే ఆ దినమును గూర్చి, ఏ దినము? ఇదిగో ఈ తరం గతించదని చెప్పాడే, యెరూషలేము నాశనం గురించి చెప్పాడు అనమాట. యెరూషలేము నాశనం గురించి చెప్పిన మాటలు ఇవి మత్తయి సువార్త 24వ అధ్యాయంలో. అయితే 36వ వచనం అండర్లైన్ చేసుకో. అయితే ఆ దినమును గూర్చి ఆ గడియను గూర్చి తండ్రి మాత్రమే ఎరుగును, తండ్రి మాత్రమే ఎరుగును.
ఆ గడియను గూర్చియు తండ్రి మాత్రమే ఎరుగును కానీ ఎరుగు. ఏ మనుషుడైనను పరలోకమందలి దూతలైనను కుమారుడైనను ఎరగరు.
ఏ మనుషుడైనను పరలోకమందలి దూతలైనను కుమారుడైనను ఎరుగరు. నాకు కూడా తెలియదని చెప్పేసి యేసు ప్రభు. ఆ దినమును గూర్చి ఆ గడియను గూర్చి ఏ మనుషుడు తెలియదు, నాకు కూడా తెలియదు. ఏ ప్రభు నీకు కూడా తెలియదా? నాకు కూడా తెలియదు అన్నాడు. ఆ దినమును ఆ గడియ తండ్రి మాత్రమే తెలుసు, ఆయనకి మాత్రమే నిర్ణయించేది ఆయన. కాబట్టి కాలాలు సమయాలు తండ్రి తన స్వాధీనంలో ఉంచుకున్నాడు. ఆ పోర్ట్ఫోలియో ఆయనది. కాలాలు నిర్ణయించేవాడు తండ్రి యొక్క దేవుడు. యేసు ప్రభు కాలాల మీద అధికారము దేవుడు ఇవ్వలేదు. దేవుడు సంకల్పం చేసిన వాడు తండ్రి. ఈ రెండు బాగా గుర్తుపెట్టుకో. ఒకటి సంకల్పం తండ్రి చేశాడు, కాలాలు సమయాలు నిర్ణయించేది కూడా తండ్రి. దానియేలు గ్రంథము 2వ అధ్యాయము 20వ వచనం నుండి లేఖన భాగం చదువుతాం. దానియేలు దేవుణ్ణి స్తుతిస్తున్నాడు. నెబుకద్నెజరు కనిన కలని దేవుడు దానియేలు మన్నాడు. దానియేలు గ్రంథం 2వ అధ్యాయం 20వ వచనంలో ఎట్లనగా దేవుడు జ్ఞాన బలములు కలిగిన వాడు, యుగములన్నింటను దేవుని నామము స్తుతినందును గాక.
ఎట్లనగా దేవుడు జ్ఞాన బలములు గలవాడు, యుగములన్నిటిను దేవుని నామము స్తుతినందునుగాక. ఆయన కాలములను సమయములను
ఆ మాట అండర్లైన్ చేసుకోండి. ఆయన కాలములను సమయపడి అక్కడ రాజులను నియమించుచు రాజులను త్రోసేసేవాడు ఎవరు? తండ్రి. తండ్రి. అధికారాలు తండ్రి ఇస్తేనే ఎవరికైనా రావు. చచ్చిన వాళ్ళని బతికించాడు, కరెక్ట్. ఎవరిచ్చారు ఈ అధికారం యేసు ప్రభుకి?
తండ్రి.
తండ్రి ఇచ్చాడు, తండ్రి ఇచ్చాడు. అది సమాచారం. యేసు ప్రభు అధికారాలు, ఆ పోర్ట్ఫోలియో దేవుని స్వాధీనంలో ఉంది, దేవుని స్వాధీనంలో ఉంది. యేసు ప్రభు నిర్దోషి అయి పిలాతు దగ్గర దోషిగా నిలబడ్డాడు, బోన్లో నిలబడ్డాడు యేసు ప్రభు.
అప్పటికైనా శిలువ నుంచి తప్పించడానికైనా నాకు అధికారం ఉంది అన్నాడు పిలాతు యేసు ప్రభుతో. అప్పుడు యేసు ప్రభు అంటున్నాడు, పైనుండి నీకు అనుగ్రహింపబడితేనే తప్ప నా మీద నీకు ఏ అధికారము ఉండదు. పైనుంచి రావాలా నా మీద అధికారం నీకు ఏదైనా? ఎవరిస్తారు పైనుంచి? తండ్రి ఇస్తేనే, తండ్రి ఇస్తేనే. యోహాను సువార్త 18వ అధ్యాయం, యోహాను సువార్త 18వ అధ్యాయం. పైనుంచి అధికారం వస్తేనే ఏమైనా. యేసు ప్రభువు మరొకరికి 33వ వచనంలో, యోహాను సువార్త 18వ అధ్యాయం 33వ వచనంలో,
పిలాతు తిరిగి అధికార మందిరంలో ప్రవేశించి యేసును పిలిపించి, యూదుల రాజువు నీవేనా అని ఆయన అడగగా, యేసు, నేను యూదుడను ఏమి?
అధికార మందిరంలో ప్రవేశించి యూదుల రాజు నీవేనా ఆయన అడగగా, యూదుడనా ఏమి,
నీ స్వజన ప్రధాన యాజకులు నిన్ను నాకు అప్పగించదా
నీ వజ్జనులు ప్రధాన యాజకులు నాకు అప్పగించరు కదా
నన్ను అప్పగించగా నీవేమి చేసితివని అడగగా, యేసు, నా రాజ్యము ఈ లోక సంబంధమైనది కాదు.
అడగగా, కాదు.
నా రాజ్యము ఈ లోక సంబంధమైనదైతే నేను యూదులకు అప్పగింపబడకుండానట్లు
19 నుంచి 19వ 19 యోహాను సువార్త 19వ అధ్యాయం 11వ వచనం, కరెక్ట్, క్షమించండి.
ప్రధాని.
యోహాను సువార్త 19వ అధ్యాయం 11వ వచనంలో 19:11.
అందుకు యేసు, పైనుండి నీకు ఇయ్యబడి ఉంటేనే తప్ప
అందుకు యేసు, అదిగో పైనుండి నీకు ఇవ్వబడి ఉంటేనే తప్ప
నా మీద నీకు ఏ అధికారము ఉండదు.
నా మీద నీకు ఏ అధికారము ఉండదు. కాబట్టి అధికారాలు ఎక్కడి నుంచి వస్తాయి? తండ్రి ఇస్తేనే వస్తుంది ఎవరికైనా.
పైనుండి.
తండ్రి ఇవ్వకపోతే అధికారాలు ఎవరికి రావు. కాబట్టి రాజులను నియమించుతూ రాజులను త్రోసివేసే అధికారము తండ్రికి మాత్రమే ఉంది, యేసు ప్రభుకు లేదు. ఒక రోజున యేసు ప్రభు శిష్యులలో ఇద్దరు అన్నదమ్ములు, జెబెదయి కుమారులు యాకోబు, యోహాను, వీళ్ళిద్దరూ తమ తల్లిని వెంటబెట్టుకొని యేసు ప్రభు దగ్గరికి వచ్చారు. ఎందుకు వచ్చారు? యేసు ప్రభువా, నువ్వు రాజు అవుతావు కదా, నువ్వు రాజు అయితే ఈ నా ఇద్దరు కుమారుల్లో ఒకరిని నీ కుడివైపునను మరొకరిని నా ఎడవైపును కూర్చుండా సెలవిమ్ము, అధికారాలు ఇవ్వు అని అడిగింది ఆమె తన బిడ్డల కోసం. అప్పుడు యేసు ప్రభు 21వ వచనంలో నీవేమి కోరుచున్నావని ఆయన ఆమెను అడిగాను.
నీవేమి కోరుతున్నావని ఆయన అందుకామె, నీ రాజ్యమందు ఈ నా ఇద్దరు కుమారులు ఒకడు నీ కుడివైపును ఒకడు ఎడమవైపున ఆయన.
అందుకామె, నీ రాజ్యమందు ఈ నా ఇద్దరు కుమారుల్లో ఒకడు నీ కుడివైపున ఒకడు నీ ఎడవైపున కూర్చుండి సెలవిమ్మని ఆయనతో అడిగాను. అందుకు యేసు, మీరేమడుగుచున్నారో అది గిన్నెలోనిది మీరు త్రాగుదురా?
అందుకు యేసు, మీరేం అడుగుతున్నారు అది మీకు తెలియదు అని అడగగా వారు త్రాగగలమని.
త్రాగుదుము అండ్రి.
కానీ
మీరు నా గిన్నెలోని త్రాగుదురు కానీ
నా కుడి వైపునకు నా ఎడమ నా వశం లేదు, నా తండ్రి
నా వశంలో లేదు, నా తండ్రి చేత ఎవరికి సిద్ధపరచబడినో వారికే చెల్లు.
ఎవరికి సిద్ధపరచబడినో వారికి అది దొరుకునని చెప్పెను.
ప్రభుది కాదు. మూడు అధికారాలు దేవుని స్వాధీనంలో ఉన్నాయి, యేసు ప్రభు స్వాధీనంలో లేవు. ఈ తేడా తెలియకపోతే ఆయనే ఈయన, ఈయనే ఆయన అంటాడు మనుషుడు. యేసు ప్రభువు దేవుడు పంపగా యేసు వచ్చాడు, దేవుడే రాలేదు. కానీ మనుషులు పాట పాడతారు, దేవుడా నా కోసం రక్తం కార్చావు దేవుడా అంటాడు. నీకోసం రక్తం కార్చింది ఎవరో కూడా నీకు తెలియకపోతే నీ భక్తి ఎంత? రక్తం కార్చింది ఎవరు? భూమి మీదకి పంపబడింది లోకం ఏమని నమ్మాలి? యోహాను సువార్త 17వ అధ్యాయం. లోకం ఏమని నమ్మాలో యేసు ప్రభు చెప్తాడు చూడండి, ఇలాగంటూ ఉన్నాడు. యోహాను సువార్త 17వ అధ్యాయం,
నీవు నన్ను పంపితివని,
యోహాను సువార్త 17వ అధ్యాయము 20వ వచనం, మరియు నీవు నన్ను పంపితివని లోకము నమ్మాలి.
లోకము నమ్మునట్లు.
అది సమాచారం. ఏమని నమ్మాలి లోకం? నీవు నన్ను పంపావు, నువ్వున్నావు, నేనున్నాను, నువ్వు పంపగా నేను వచ్చాను, పంపించిన దేవుడు తండ్రి. కాబట్టి లోకం ఏం నమ్మాలా? తండ్రికి యేసు ప్రభుకి వ్యత్యాసం ఉంది, తేడా ఉంది. ఖచ్చితంగా గీత గీసి చెప్పేశాడు. తండ్రి పంపగా క్రీస్తు ప్రభు వచ్చాడు, క్రీస్తే రాలేదు. ఇంకో ఆశ్చర్యకరమైన సంగతి చెప్తాను మీకు. యేసు ప్రభు సూచక్రియలు అద్భుతాలు చేశాడు కదా, స్వయంగా చేశాడా? సొంతంగా చేశాడా? ఆహా, తండ్రి ఏం చెబితే అది చేశాడు. సొంతంగా చేయడానికి మాట్లాడతాను, ఎలా నడుచుకోమంటే అలా నడుచుకుంటాను, అంతే. సంకల్పానికి సంపూర్ణంగా నేను లోబడతాను. నా తండ్రి నిర్ణయం అది. అయితే తండ్రి ఇదిగో ఈ అపోస్తులు నమ్మారు, నేను నీ దగ్గర నుంచి బయలుదేరి వచ్చానని అపోస్తులు నమ్మారు. త్రిత్వం కాదు, బైబిల్లో త్రిత్వం, త్రియేక దేవుడు అనేది బైబిల్ పదం కాదు అది. కాబట్టి తండ్రికి యేసుప్రభుకి వ్యత్యాసము ఒకటి. మరలా అంటున్నా, ఒకటి ప్రభు పాత్ర ఏంటి? దేవుని పాత్ర చూసాం, కాలాలు సమయాలు నిర్ణయించేది ఆయన పాత్ర. రెండు,
భూమి మీద భూమి మీదనైనను
ఆకాశమందైనను భూమి మీదనైనను
దేవదూతలు అనబడినవి ఉన్న
దేవతలు అనబడినవి ఉన్నను మనం దేవుడు ఒక్కడే.
మనకు దేవుడు ఆయన తండ్రి.
ఆయన తండ్రి చేసే పని క్రీస్తు ప్రభుది.
ఆయన నుండి
దేవుని కొరకు చేస్తాడు, తన కోసం కాదు. మానవ జాతి యేసు ప్రభు కోసం కాదు, మానవ జాతి తండ్రి కోసం, ఈ సృష్టి దేవుని కోసం. ఆ సృష్టి నిర్మాణంలో క్రీస్తు ప్రభు సమస్తాన్ని చేశాడని మనం ఉదయకాలం నేర్చు. యేసు ప్రభు ఏం చేశాడు? ఉన్నాడు యేసు ఏం చేశాడు ఉంటే ఇశ్రాయేలీలు మేఘం కింద ఉండిరి, వారందరూ సముద్రంలో నడిచిపోయిరి.
వారందరూ సముద్రములో నడిచిపోయి అందరూ మోషేను బట్టి మేఘములోను సముద్ర
అందరూ మోషేను బట్టి యేసు ప్రభు బండ అంటే రాయి కాదు. ఇశ్రాయేలీలు అరణ్యంలో ప్రయాణం చేస్తున్నారు కనాను దేశానికి. అరణ్యం గోర అపోస్తుడైన పౌలు తేటగా తెలియజేస్తున్నాడు అనమాట. కాబట్టి పాత నిబంధన కాలంలో యేసు ప్రభు ఉన్నాడా? ఉన్నాడు. ఏం చేశాడు? ఇదిగో ఇశ్రాయేలీలకి దాహర్తి గ్రంథం, మీకా గ్రంథం 5వ అధ్యాయం 2వ వచనంలో, మీకా గ్రంథం ఉన్నాడు, ప్రత్యక్షమయ్యాడు. శరీరధారిగా ప్రత్యక్షం కాలేదు. ఎలా ప్రత్యక్షమయ్యాడు? ఆత్మరూపిగా ప్రత్యక్షమయ్యాడు. మీకా గ్రంథం 5వ అధ్యాయం 2వ వచనంలో ఇలాగ రాయబడింది.
బెత్లెహేము
ఈ విషయం నీకు తెలియకపోతే నువ్వు క్రీస్తుని ఏం అంగీకరించావో, ఏం నేర్చుకున్నావో. నేను క్రీస్తుని నమ్మాను అంటావు, క్రీస్తు గురించి అడిగితే తెలియదు. దయచేసి గుర్తుపెట్టుకో, క్రీస్తు ప్రభువు నిర్మించాడు కరెక్టే. పాత నిబంధనలో ఏం చేశాడు? ఆయా కాలాల్లో పురాతన కాలం మొదలుకొని శాశ్వత కాలం వరకు ఆయన ప్రత్యక్షమవుతూ కల్వరి శిలువలో తన ప్రాణమును అర్పించాలా? యేసు ప్రభువు కల్వరి శిలువలో తన ప్రాణం అర్పిస్తేనే మానవ జాతికి పాప విమోచన. అందుకని క్రీస్తు ప్రభు లాగున వెండి బంగారాలు ఆస్తి పాస్తులు సంపాదించుకోవడానికి తాపత్రయపడలేదు. ఎందుకు పడలేదు? ఆయన వచ్చిన ఉద్దేశం వేరే, దేవుడు ఆయన్ని పంపించిన ఉద్దేశం వేరే. ఎందుకు? దాని కొరకు క్రీస్తు ప్రభు తన శరీర 4వ అధ్యాయం 10వ వచనంలో యోహాను గారు రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయము 10వ వచనంలో ఈ మాట రాయబడింది.
మనము దేవుని ప్రేమించితమని కాదు,
మనము దేవుణ్ణి ప్రేమించితిమని కాదు, దేవుడే మనల్ని ప్రేమించి మన పాపములకు ప్రాయశ్చిత్తం ఏముంది?
మన పాపములకు ప్రాయశ్చిత్తమై
ప్రేమ ఉంది, దేవుని ప్రేమ ఉంది. మన పాపం ఏంటి ప్రాయశ్చిత్తం అంటే? ప్రాయశ్చిత్తం అంటే అర్థం ఏంటి? ప్రాయశ్చిత్తం అంటే పాపానికి తగిన శిక్ష. శిక్ష, పాపానికి తగిన శిక్ష. మానవ జాతి అందరూ చేసిన పాపానికి శిక్ష. మనుషులంతా యుగయుగాలు దేవుని శిక్షను భరించాలా నరకంలో, అగ్నిగుండంలో. కాబట్టి దేవుడు ఏం చేశాడంటే మనుషులందరి పాపములు మనుషుల మీద వేయకోకుండా యేసు ప్రభు శరీరం మీద పాప మీద విధించాడో అప్పుడు మనుషులకి పాప విమోచన దొరికింది, మనుషులకి పాప క్షమాపణ దొరికింది. అది దేవుని చిత్తం. ఆ చిత్తము యేసు ప్రభు నెరవేర్చడానికి శరీరధారిగా వచ్చాడు. గెత్సెమనే తోటలో ఏడుస్తూ ఉన్నాడు ప్రభు యేసు. తండ్రి, నీ చిత్తమైతే ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగించు అంటాడు. శిలువ మరణంలో మానవ పాపానికి ప్రాయశ్చిత్తం కలగాలి. ఆ సంకల్పము దేవుడిది. ఆ సంకల్పానుసారంగా క్రీస్తు ప్రభు భూమి మీదకి వచ్చాడు. అది నీకు తెలియాలా? నీకోసం ప్రాణం పెట్టింది క్రీస్తు ప్రభు. రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం, రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 3వ వచనంలో ఈ మాట రాయబడింది. పాపానికి శిక్ష యేసు ప్రభు మీద పడింది. ఆయన శరీరం మీద పాపానికి శిక్ష విధించాడు దేవుడు. రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 3వ వచనంలో
శరీరంను అనుసరింపక
బాగా గుర్తుపెట్టుకోండి, శరీరాన్ని అనుసరింపక ఆత్మను అనుసరించి నడుచుకొని మన యందు ధర్మశాస్త్ర సంబంధమైన నీతి విధి నెరవేర్చబడవలనని పాప పరిహారము నిమిత్తము దేవుడు తన సొంత కుమారుణ్ణి పాప శరీరాకారంతో ఆయన్ని పంపించి ఆయన శరీరమందు పాపమునకు శిక్ష విధించాడు.
ఆత్మను అనుసరించి నడుచుకొనుచు ధర్మశాస్త్ర సంబంధమైన నీతి విధి నెరవేర్చబడవలనని పాప పరిహార నిమిత్తము దేవుడు తన సొంత కుమారుని పాప శరీరాకారంతో పంపి ఆయన శరీరం అందు పాపమునకు శిక్ష విధించెను.
పాపానికి శిక్ష యేసు ప్రభు శరీరం మీద పడింది. దేవుని నీతి మానవ జాతికి బయలుపరచబడింది, బయలుపడాలి. అంతేనా? అంతేకాదు, ఇంకా ఉంది. ఈ సిలువేయబడిన యేసుని దేవుడు ఏం చేశాడంటే మూడవది దేవుడు లేపాడు. దేవుడు లేపాడు. అపోస్తల కార్యాలు 2వ అధ్యాయం 23వ వచనంలో
మరణము ఆయన్ను బంధించి ఉంచుట అసాధ్యము కనుక దేవుడు మరణ వేదములను తొలగించి ఆయనను లేపెను.
మరణము యేసుని బంధించి ఉంచుట అసాధ్యం కనుక మరణ వేదము తొలగించి ఆయనను ఎవరు లేపారు? కార్యాలు 2వ అధ్యాయం 36వ వచనంలో అపోస్తల కార్యం 2వ అధ్యాయం 36వ వచనంలో మీరు సిలువేసిన ఈ యేసునే అన్నాడు.
మీరు సిలువ వేసిన ఈ
యేసే క్రీస్తు. మనం ఏంటంటే మనకు అలవాటు అయిపోయింది, యేసుక్రీస్తు యేసుక్రీస్తు యేసు యేసు ప్రభు అనే పదం అట్టు అలాగొచ్చింది. దేవుడిచ్చిన అధికారము ప్రభులో కనీసం అవగాహన లేకుండా ఉన్నారు. బాప్తిసం ఇచ్చేటప్పుడు అంటాడు, యేసు దేవుడని నమ్ముతున్నావా అంటాడు ఆయన. ఇచ్చే ఆయన ప్రభు అంటే ప్రభుత్వం చేసేవాడు, పరిపాలకుడు. యేసు ఎవరో కూడా తెలియదు, నియమించాడు కాబట్టి మనం ఆయన్ని ప్రభువుగా అంగీకరించి బాప్తిస్మం తీసుకోవాలి. గుర్తుపెట్టుకోవాలి మీరు. ఈ పాఠానికి అంతటికి ఒక కీలకమైన పాయింట్ అన్నమాట. ఇప్పుడు ఏంటది అంటే, ఇట్లా దేవుని ఉద్యోగం ఇస్తున్నా నీకు, ఎవరికి దేవుడు నువ్వు? నిర్గమకాండము 7వ అధ్యాయం 1వ వచనంలో ఈ మాట రాయబడింది. రాజు, క్షమించండి, ఐగుప్తు యొక్క రాజు, ఐగుప్తు దేశానికి రాజు ఫరో.
లేదు రాజు.
ఎవరికి ఏ ఉద్యోగం ఇస్తే ఆ ఉద్యోగాన్ని చేపట్టాలా. ప్రభుత్వం మనకి యేసు దేవుడే, కానీ మనకి దేవుడిగా నియమింపబడలేదు. దేవుడు యేసుడికి ప్రభువు అనే ఉద్యోగాన్ని ఇచ్చాడు. రాజుగా ఉండే ఉద్యోగాన్ని యేసుకి. ఒకడు రక్షింపబడాలంటే ఏం నమ్మాలి?
యేసు.
యేసు ప్రభువని నమ్మి దేవుడు యేసుని మృతులలో నుండి, చనిపోయిన వాళ్ళలో నుండి అంటాడు. బైబిల్లో దేవుడు ఎవరో తెలియకోకుండా, ప్రభు ఎవరో తెలియకుండా, ఆత్మ ఎవరో అని బైబిల్ చేత పట్టుకొని తిరుగుతూ కనీసం దేవుడు ఎవరో, యేసు ప్రభు ఎవరో, పరిశుద్ధాత్మ ఎవరో, వాళ్ళ పాత్రలు ఏంటో, వారు ఏం చేసి చదువుతాం. ఇలాగ రాయబడింది యోహాను సువార్త 4వ అధ్యాయం 23వ వచనంలో స్వయంగా చెప్తున్నాడు సమరయ స్త్రీతో, అయితే యథార్థముగా ఆరాధించు వారు
అయితే యథార్థముగా ఆరాధించు ఆత్మతోనూ
ఆత్మతోనూ సత్యముతోనూ తండ్రిని ఆరాధించవలనని చెప్పాను.
సత్యముతోనూ తండ్రిని ఆరాధించవలసియున్నది.
నా కోరిక అది, కాబట్టి నువ్వు వెళ్ళి మనుషులకు చెప్పు. కాబట్టి యేసుప్రభు భూమి మీదకి వచ్చి చేశాడు. తానే ఆరాధింపబడలేదు యేసుప్రభు. యేసుప్రభు ఆరాధన కోరుకోలేదు. తండ్రి అంటాడు, ఆరాధన కోరుకున్నది ఎవరు? ఎవరు చేయాలి? రైట్, తండ్రికి ఆరాధన చేద్దాం. ఆరాధన కోరుకున్న తండ్రి, రైటే. మరి యేసుకి ఏం చేయాలా? సేవించాలా. యోహాను సువార్త 12వ అధ్యాయం యేసు ప్రభు మన దగ్గర నుంచి ఏం కోరుకున్నాడు?
సేవకుడును ఉండును.
ఉండును. ఒకడు నన్ను సేవించిన ఎడల సేవ చేయాలి, సేవ చేయాలి. ఆవులు యజమానుని సేవిస్తాయి కదా, పశువులు యజమాని కొరకు పాలు ఇస్తాయి. అలాగున ఆలోచన చేస్తాం. అయితే ఇప్పుడు మనం ఏం నేర్చుకున్నాము ఈ గంట సేపు? ఏం నేర్చుకున్నామంటే దేవత్వంలో యేసు ప్రభు పాత్ర చూసాం. యేసు ప్రభు పాత్ర ఏంటి? యేసు ప్రభువు ఎప్పుడు పుట్టాలో దేవుని నిర్ణయం, దేవునిగా నియమించాడా యేసుని మనకి? ఆహా, ప్రభువుగా నియమించాడు. కాబట్టి యేసుని ప్రభు అని అంగీకరించి బాప్తీసం పొందితే మనుషుడు రక్షింపబడతాడు. యేసు ప్రభువుని ఏం చేయాలి? యేసు ఏమై ఉన్నాడో, తండ్రి ఏమై ఉన్నాడో తేటగా మీరు గ్రహింపవాల. ప్రభు ద్వారా తండ్రికి ఆరాధన, ఆరాధన.